అందరికీ నమస్కారం. నా పేరు Premalatha, yoga teacher, government teacher. ఈరోజు కంటికి సంబంధించిన సింపుల్ exercises మనం ఇప్పుడు చూద్దాం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. అంటే మన శరీరంలోని అన్ని ఇంద్రియాలలో అతి ముఖ్యమైనవి కళ్ళు అని. ఆ కళ్ళను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మనకంత ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని చూడాలి అంటే మనకు కళ్ళు ఉండాల్సిందే కదా. దేనిని గమనించాలన్నా కళ్ళు ఉండాల్సిందే. ఇంత అద్భుతమైన ఈ కళ్ళని మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరము ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కళ్ళజోళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. లాంగ్ సైట్ అని, షార్ట్ సైట్ అని రకరకాల కంటి ప్రాబ్లమ్స్తో మరి కనిపిస్తూ ఉన్నారు. దానికి కారణం కంటికి రెస్ట్ లేకపోవడం ఒకటి, సరి అయిన ఎక్సర్సైజ్ చేయకపోవడం ఒకటి, సరి అయిన పోషకాహారం తీసుకోకపోవడం ఒకటి అని చెప్పవచ్చు. కంటికి రెస్ట్ ఇవ్వాల్సిందే, తప్పకుండా రెస్ట్ ఇచ్చినప్పుడే మన కళ్ళు జాగ్రత్తగా ఉంటాయి. అదేవిధంగా కంటికి సంబంధించిన ఫుడ్ అంటే మంచి విటమిన్స్, ఏ విటమిన్కి సంబంధించిన క్యారెట్, తర్వాత పపాయ, యాపిల్, తర్వాత మంచి ఆకుకూరలు, పండ్లు, ఇవన్నీ తినడం వల్ల మన కంటిని మనము రక్షించుకోగలుగుతాం. మరి దాంతోపాటుగా మంచి ఎక్సర్సైజ్ కూడా మన కంటికి అవసరం. మంచి విశ్రాంతి అవసరము, మంచి ఆహారం అవసరము, ఎక్సర్సైజులు కూడా అవసరం మన కళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే. ఆ ఎక్సర్సైజెస్ ఏంటివో చూద్దాం. నేను ఒక యోగా టీచర్గా రోజు ఆసనాలతో పాటుగా ఈ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేస్తూ ఉంటాను. మనము ఆసనాలు వేయకముందు చేయొచ్చు, వేసిన తర్వాత కూడా ఈ కంటి ఎక్సర్సైజెస్ మనము చేయొచ్చు. ఉదయము సాయంకాలం ఏ టైం అయినా మనము చేసుకోవచ్చు. ముందు అవేంటో చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి అప్ డౌన్, పైకి చూస్తూ ఒక 3 కౌంట్స్, 1 2 3, కిందికి చూస్తూ ఒక 3 counts, 1 2 3, up 1 2 3, down 1 2 3, up 1 2 3, down 1 2 3. ఈ విధంగా 3 కౌంట్స్ 3 టైమ్స్ చేసిన తర్వాత గాలిని బాగా తీసుకుని వదలాలి.
నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి రైట్ కార్నర్ వరకు చూడాలి, లెఫ్ట్ కార్నర్ వరకు చూడాలి. అది ఎలాగో నేను చేస్తాను చూడండి. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఈ విధంగా 3 టైమ్స్ అటు రైట్ లెఫ్ట్ కార్నర్ వరకు చూస్తూ 3 టైమ్స్ చేయాలి. మళ్ళీ ఒకసారి గాలి బాగా తీసుకొని వదలదాం. నెక్స్ట్ మనము right up left down, left up right down ఈ క్రాస్ మార్కులో చేద్దాం. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఇప్పుడు next corner up, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఈ విధంగా 3 టైమ్స్ చేశాక మళ్ళీ ఒకసారి గాలి తీసుకొని వదలండి. ఇప్పుడు కళ్ళను బాగా బ్లింక్ చేద్దాం, మూస్తూ తెరుస్తూ. ఇది మనము ఒక 10 టైమ్స్ చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఒకసారి గాలి బాగా తీసుకొని వదలండి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి తమ్ బొటన వ్రేలును రొటేట్ చేస్తూ మనము మన బొటన వ్రేలుతో పాటుగా చూడాలి. Clockwise, anti clockwise. Ready, start. బాగా పెద్ద సర్కిల్ చేద్దాం.
మళ్ళీ ఇప్పుడు clockwise, anti clockwise, clockwise అయిపోయింది కదా, యాంటీ క్లాక్ వైజ్. ఇది ఒక 3 టైమ్స్. మళ్ళీ కళ్ళు మూసుకొని బాగా గాలి తీసుకోండి. నెక్స్ట్ వన్ 8ను డ్రా చేస్తూ మనము మన ఫింగర్ వైపు, ఫింగర్ ఎటు ఎట్లా తిరుగుతుందో అటు అట్లా 8 లాగా మనము డ్రా చేస్తూ చూడాలి. Ready, start. Okay, ఇది ఒక 3 టైమ్స్ చేసుకోవచ్చు. ఈ 3 టైమ్స్ అనేది బేసిక్గా స్టార్టింగ్ చేసే వాళ్ళకి మాత్రమే. తర్వాత తర్వాత మన కౌంట్స్ని పెంచుతూ పోవచ్చు. 5 కౌంట్స్ చేయొచ్చు. నెమ్మది నెమ్మదిగా మనము మన టైంను పెంచవచ్చు కూడా. మరి ఇలాగ మనము చేతులను బాగా రబ్ చేసుకొని కళ్ళపై ఉంచుకుందాం. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కళ్ళపై ఉంచుకోవడం ద్వారా మనకి కళ్ళు రిలాక్స్ అవుతాయి. చూశారు కదా, సింపుల్ టెక్నిక్స్ అంటే సింపుల్ ఎక్సర్సైజెస్ ఎంత ఈజీగా చేయొచ్చో. 5 నిమిషాల్లో అయిపోతుంది. మన కళ్ళని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. రోజు నేను సాధన చేస్తాను, మీరు చేయండి. మీ కళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోండి. పెద్ద సమయం కూడా ఎక్కువ తీసుకునేది ఉండదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సాధన చేయవచ్చు. కూర్చున్న చోటనే సాధన చేసుకోవడం ఈజీ కాబట్టి మీరు మీ పిల్లలు అందరూ ఈ కళ్ళ ఎక్సర్సైజులు సాధన చేయండి. కళ్ళను ఆరోగ్యంగా కాపాడుకోండి. ఇక కంటికి సంబంధించిన టాపిక్ వచ్చింది కాబట్టి మీకు ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని ఆసక్తితో మీకు మీ ముందు ఉంచుతున్నాను. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా మనకి అంధులు కనిపిస్తూ ఉన్నారు. కంటి చూపును కోల్పోయిన అభాగ్యులు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారు పుట్టుకతో కావచ్చు, ఇక రకరకాల యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు, ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. మరి మన ఈ అద్భుతమైన కళ్ళు మన చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోవాల్సిందేనా?
చితిలో కాలిపోవాల్సిందేనా? ఒక్కసారి ఆలోచించండి. ఈ అద్భుతమైన ఈ కళ్ళని మరొకరికి చూపుగా ఉపయోగపడితే ఎంత బాగుంటుంది కదా. అందుకే కళ్ళని డొనేట్ చేద్దాం, మరొకరికి కంటి వెలుగుగా నిలుద్దాం. మనం పోయిన తర్వాత కూడా మరొకరిలో జీవిద్దాం. అవయవ డొనేట్ చేయడం వల్ల మన తర్వాతి కూడా మనం జీవించే ఉండగలుగుతాం. పోయిన తర్వాత కూడా జీవించి ఉండగలిగే అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుందాం. మరొకరికి చూపునిద్దాం. వీలైతే అవయవాలన్నీ కూడా డొనేట్ చేయొచ్చు. మరి నేను ఆ బాటలో నడుస్తున్నాను, మీరు నడుస్తారని, నడవాలని కోరుతూ ధన్యవాదాలు.